Samskruthi T V ప్రేక్షకులకి ప్రత్యేక అంశం. రాబోయే తొమ్మిది రోజులు భానుడు మరింత ఉగ్రరూపాన్ని చూపుతాడు. తొమ్మిది రోజు తీవ్రమైన వేడి ఉంటుందని జ్యోతిష్యం అంచనా వేస్తుంది. ఎందుకంటే ఈ సమయంలో తక్కువ వేడి ఉంటే ఆ సంవత్సరం తక్కువ వర్షపాతం ఉంటుంది. మరియు ఈ సమయంలో ఎక్కువ వేడి ఉంటే వర్షపాతం అంత మెరుగ్గా ఉంటుంది. కానీ ఈసారి ఈ వేడి గాలులు జూలై ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కొనసాగవచ్చు అని జ్యోతిష్యం అంచనా వేస్తుంది. ఈ సమయంలో ఏం చేయాలి, ఏం చేయకూడదు, మరియు విష్ణు పురాణంలో ఈ వేడి గురించి ఏమి అంచనా ఇవ్వబడిందో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నిరంతరం పెరుగుతున్న వేడి కారణంగా ప్రజలు అనారోగ్యానికి గురవుతారు. అనేక నగరాల్లో వేడి గాలులకు సంబంధించిన హెచ్చరికలు కూడా జారీ చేయబడతాయి. కానీ మే ఇరవై ఐదు నుండి సూర్యుడు వేగంగా నిప్పులు చిమ్మడం ప్రారంభించబోతున్నాడు. రాబోయే రోజులు తీవ్రమైన వేడి ఉంటుంది. వేద జ్యోతిష శాస్త్రంలో ఈ తొమ్మిది రోజులకు ఒక నియమం ఉంది. ఈ తొమ్మిది రోజుల్లో ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేది కూడా వివరించడం జరిగింది. మే ఇరవై ఐదు నుండి ప్రారంభమై జూన్ రెండవ తేదీకి తొమ్మిది రోజులు పూర్తవుతాయి. ఈ తొమ్మిది రోజులు అత్యంత వేడిగా ఉండే రోజులుగా పరిగణించబడ్డాయి. అయితే ఈసారి జూలై ఇరవై తొమ్మిదవ తేదీ వరకు వేడిగాలులను భరించాల్సి ఉంటుంది. జ్యేష్ఠమాసంలో సూర్యుడు రోహిణీ నక్షత్రంలోకి ప్రవేశిస్తాడని శాస్త్రాల్లో చెప్పబడింది. ఈ రోజుల్లో చంద్రుని చల్లదనం తగ్గుతుంది. దీనివల్ల తొమ్మిది రోజులు తీవ్రమైన వేడి ఉంటుంది. కానీ ఈసారి జూన్ ఆరు నుండి కుజుడు అంగారక కుజుడు సింహరాశిలోకి సంచరిస్తుంది. సింహరాశి అగ్నిమూలక రాశి మరియు కుజుడు కూడా అగ్నిమూలక గ్రహం. ఇది కాకుండా ఈ సమయంలో కేతువు సింహరాశిలో కూడా ఉంటాడు. ఇటువంటి పరిస్థితిలో కేతువు మరియు కుజుడు కలిసి ఉండడం వల్ల ఈ తొమ్మిది రోజులు ముగిసిన తరువాత రిపీట్, ఈ తొమ్మిది రోజులు ముగిసే వరకు ఉపశమనం ఉండదు. కేతువు మరియు కుజుడు కలయిక జూలై ఇరవై ఎనిమిది వరకు ఉంటుంది. ఈ తీవ్రమైన వేడి సమయంలో దీని తర్వాత మాత్రమే మనకు వేడి నుండి కొంత ఉపశమనం లభిస్తుంది. జూలై ఇరవై ఎనిమిది తరువాత మాత్రమే కుజుడు సింహరాశి నుండి కన్యారాశిలోనికి ప్రవేశిస్తాడు. ఆ తర్వాత మాత్రమే మనకు పూర్తి స్థాయిలో ఉపశమనం లభిస్తుంది అనే ఆశ ఎక్కువగా ఉంటుంది. నిరంతరం పెరుగుతున్నటువంటి వేడి గురించి విష్ణు పురాణంలో కూడా కొన్ని అంచనాలు వేయబడ్డాయి. విష్ణు పురాణం ప్రకారం భూమి వరదతో అంతమవుతుందని, కానీ అంతకుముందు పెరుగుతున్న వేడి భూమిని విధ్వంసం చేస్తూ నడిపిస్తుందని విష్ణు పురాణం ప్రకారం విష్ణువు సూర్యుని ఇంద్రధనస్సు రంగుల కిరణాలలో లీనమైనప్పుడు వేడి స్థాయి మరింత పెరుగుతుందని, ప్రజలు ప్రతి నీటి చుక్క కోసం ఆరాటపడతారని మరియు పొలాలు మరియు చెట్లు అన్నీ నాశనం అవుతాయని, ప్రజలు వర్షం కోసం ఎదురుచూడటం ప్రారంభిస్తారని, ప్రజలు ఒక చుక్క వర్షం కోసం ఆరాటపడతారని, వేడి తారాస్థాయికి చేరుకుంటుందని, దీని తర్వాత చాలా వర్షాలు కురుస్తాయని, వరదలు వస్తాయని, భూమి నీటితో నాశనం అవుతుందని. ఈ సమయంలో వివాహం, గృహప్రవేశం వంటి శుభకార్యాలకు దూరంగా ఉండాలి. అలాగే ఈ సమయంలో పొరపాటున కూడా మాంసాహారం తీసుకోకూడదు. అలాగే ఈ కాలంలో దూర ప్రయాణాలు చేయకూడదు. ఆదిత్య హృదయ స్తోత్రాన్ని చదవండి, వినండి. మీరు కోరుకుంటే ఆదివారం నాడు ఆదిత్య హృదయం పారాయణం చేయవచ్చు. ఈ సమయంలో మనం చేయతగిన పనులు: నీటి బిందెల వంటి నీటిని దానం చేయడం, ప్రజలకు నిమ్మరసం, మజ్జిగ మొదలైన వాటిని దానం చేయడం, నీటిని పంపిణీ చేయడం మంచి కార్యం. ఈ సమయంలో ఉపవాసం ఉండాలి మరియు తేలికపాటి ఆహారం మాత్రమే తీసుకోవాలి. ప్రతి ఉదయం సూర్య భగవానుడికి బియ్యంతో కడిగిన నీటిని సమర్పించాలి. సో ఇక్కడ ఈ తొమ్మిది రోజుల పాటు పైన చెప్పినటువంటి కొన్ని కార్యక్రమాలని ఆపుకొని ఆదిత్య హృదయం పారాయణం సామూహికంగా కానీ ఒంటరిగా కానీ చేసుకోవడం వల్ల ఇది ప్రపంచ శాంతికి, ప్రకృతి శాంతికి పూర్తి స్థాయిలో అనుకూలంగా ఉంటుంది. కాబట్టి రాబోయేటువంటి తొమ్మిది రోజుల సమయం మనకిక్కడ లేకపోవచ్చు. ఏదో ఒక ప్రాంతంలో సూర్య భగవానుడి యొక్క కాంతి, వేడి ఇబ్బంది పడతారు. మనం ఇక్కడ చేయడం వల్ల కొంతమేర ప్రపంచ ప్రకృతి శాంతికి ఉపయోగపడుతున్న అంశాన్ని మీకు తెలియజేయడం కోసం ఈ కార్యక్రమాన్ని అందిస్తున్నాం. తప్పనిసరిగా ఆదిత్య హృదయ పారాయణమే సర్వ సుఖాలకు ఆలవాలము. శుభం.